ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికన్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, హఠాత్తుగా ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది. రేపటి రోజున నీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని అయితే చూడబోతున్నామని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, అసలు బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని తెలియపరచాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు నన్ను కామెంట్ తప్పకుండా రాయండి. నేను రేపు గుడికి వెళ్తాను, ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. ఈ గురువు గారు నిజంగా చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా పరిష్కారం అయితే లభించింది. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. స్త్రీ పురుష వశీకరణం కూడా చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా తప్పకుండా రోజులలోనే పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యలన్నీ గురువు గారికి తప్పకుండా ఫోన్ చేసి చెప్పండి. అలా చెప్పడం వల్ల వాటికి సమస్యకు తగినటువంటి పరిష్కారం అనేది మీకు పూజలు కానీ పరిహార రూపంలో కానీ చెప్తారనమాట. నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని ఈరోజు మనం విందాము. మరి నీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని చూడబోతున్నావు. ఈ సాయి చెప్పే మాటలపై నమ్మకం ఉంటే తప్పకుండా ఈ సాయి సందేశాన్ని ఆలకించి చూడు. నేను చెప్పినటువంటి ప్రతి విషయంలో ఒక అర్థం పర్థం ఉందని నువ్వు తప్పకుండా ఆలోచించాలి. అయితే మనకు ఇక్కడ ఏదైనా సరే బాధలున్నా కష్టాలున్నా ఎవరికి చెప్పుకుంటాం? ముందుగా మనం తల్లిదండ్రులకు చెప్పుకుంటాం, లేకుంటే మనకు కావాల్సినటువంటి మన స్నేహితులకు కానీ, లేకుంటే ఇంకెవరికైనా కానీ మనకు నచ్చిన వాళ్ళతో ఏ బంధంతోనైనా మనం షేర్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు నీ అనుకున్న వాళ్ళు ఎవరైతే నిన్ను నువ్వు కూడా అనుకోవాలి కదా ఇతరులను. అలా అనుకోని వాళ్ళతో నువ్వు నీ బాధలన్నీ చెప్పుకోవడం వల్ల ఎలాంటి నష్టం అనేది నీకు వాటిల్లుతుందో తప్పకుండా నువ్వు చవి చూస్తావు. నువ్వు ఏ బాధ ఉన్నా, ఏ సమస్య ఉన్నా నాతో పంచుకో. నేను ప్రతి కోరికను, ప్రతి సమస్యను నీకు తప్పకుండా నెరవేరుస్తాను, ప్రతి సమస్యను తీరుస్తాను. రేపటి రోజున నేను చెప్పినటువంటి విధంగా ఒక్కసారి ఈ విధంగా పాటించు. నీకు ఎటువంటి అంటే నీ మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా కానీ తప్పకుండా నెరవేరుతుందన్నమాట. నీ సమస్యలన్నిటినీ కూడా తొలగిపోయి నీ కోరిక తీరేటువంటి ఒక మార్గాన్ని ఈరోజు నేను తప్పకుండా నీకు చెప్పబోతున్నాను.
ఈరోజు నీ కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాను కాబట్టి నీవు తల్లడిల్లిపోతూ ఉన్నావని చెప్పి ఈరోజు మంచి శుభవార్తను నీ ముందుకు తీసుకొని రాబోతున్నాను. నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు, అయితే నా జీవితం ఇలా ఉందని చెప్పి బాధపడుతూ ఉన్నావు కాబట్టి నీ కోసం నేను ఈరోజు కొన్ని శుభవార్తలను అయితే తీసుకొని వచ్చాను. ఈ శుభవార్తలు విన్న తర్వాత నువ్వు చాలా ఆనందంగా ఎప్పుడు కూడా ఉంటావు. ఏదైనా సరే నేను చెప్పినటువంటి సందేశాన్ని నువ్వు ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. లేదా ఎంతో సంతోషంతో చాలా ఆనందంగా నీ బాధలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు బాబా నాతో మాట్లాడినట్లుగా అనిపించిందని చెప్పి నీ మనసు కనిపిస్తుంది. మరి ఇలా ఉన్నా చాలు, నీ జీవితం ఎప్పుడు కూడా ఒక పూల పాన్పులా ఉండాలనేదే నా కోరిక. చూడమ్మా, నీకు ఊహ తెలిసినప్పటి నుండి నీకు ఎప్పుడు కూడా కష్టాలు సమస్యలు ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. బాబా మరి కొంచెమైనా నా పైన నీకు కనికరం అనేది లేదా? మరి కనికరం ఉంటే నువ్వు ఇలానే ఎలాగైనా చేసేది నా జీవితాన్ని అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది నీకైనా కానీ, అంటే పూజలో ఏదైనా లోపం చేశానా, లేకుంటే నీకేమైనా నైవేద్యం పెట్టలేదా, లేకుంటే అపనమ్మకంతో నిన్ను పూజిస్తున్నానా, ఇలా అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, ఈ మాటలు వింటుంటే నీ మనసంతా కూడా ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోనగలను. చాలా బాధగా ఉంటుంది. నీ ఎదురు చూపులకు ఫలితం రావడం లేదని చెప్పి ఇలా తల్లడిల్లిపోతున్నావు కదా. ఆశలు కోరికలు ఎన్ని ఉన్నా కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయని చెప్పి అనుకుంటూ ఉన్నావు. ప్రతి మనిషి కూడా కోరుకునేది నీవు కూడా కోరుకున్నావు. అయితే కొంతమంది మాత్రం అదృష్టం అనేది దక్కుతుంది. కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటున్నావు, ఇలాగే అన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నావు. ఈ కష్టాలు ఇక నా వల్ల కావడం లేదు అని చెప్పి ఈ కన్నీరు నుండి నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళమైనటువంటి పరిస్థితిగా మారిపోతుందని చెప్పి చాలా ఎక్కువగా అంటూనే ఉంటావు. అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేనే లేదు, నిద్రపోయి ఎన్ని రోజులయ్యిందో అని చెప్పి బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావని నాకు తెలుసు. నువ్వు పడినటువంటి కష్టాలన్నింటికీ ఒక ముగింపు దొరకబోతుందని ఈ సందేశం ద్వారా తెలియపరచడానికి వచ్చాను. నువ్వు ఇప్పుడే బయటపడడానికి నా చేయి పట్టుకుని నన్ను ముందుకు నడిపించండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నేను నిన్ను అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. నేను అన్నీ కూడా నిన్ను నీ మాటలను వింటూనే ఉన్నాను. నీ బాధలు కష్టాలన్నిటిని వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు రాబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఏదైనా కష్టాన్ని అనుభవించావో ఆ కష్టాన్ని అంతా కూడా నేను తొలగించబోతున్నాను. ఏదైతే నష్టాన్ని చూసావో అవి కూడా నీకు అసలు గుర్తుకు రాకుండా చేస్తాను. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తాను. అంత గొప్ప సంతోషాన్ని నీకు నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను. నన్ను పూర్తిగా నమ్ముతావు కదా. ఇన్ని రోజులు నీ కష్టానికి గొప్ప ప్రతిఫలం అనేది అద్భుతమైనటువంటి బహుమతిగా నీకు ప్రసాదించి ఇవ్వబోతున్నాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలను నువ్వు మైమర్పించే విధంగా మంచి ఫలితాన్ని అయితే నువ్వు దక్కించుకోబోతున్నావు. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోని అవసరం లేదు. నీ సాయి చెప్పింది అక్షరాలు కూడా జరిగే తీరుతుంది.
నాపై నమ్మకం ఉంటే చాలు, నువ్వేం చేయాలో తప్పకుండా చెప్తాను, జాగ్రత్తగా విను. రేపు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నువ్వు జరిపించేటువంటి రోజు అనమాట. రేపు డిసెంబర్ 13 అలాగే శనివారం రోజు మీ జీవితంలో ఎన్నో ఊహించినటువంటి అద్భుతాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. నువ్వు నమ్మిన నమ్మకపోయినా ఇది ఎల్లవేళలా సత్యం. నీ మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక రేపు ఉదయం కానీ లేకుంటే సాయంత్రం, రేపు సాయంత్రం కానీ నేను చెప్పినటువంటి సమయంలో ఖచ్చితంగా నీవైతే ఒక 11 గంటల లోపు, అంటే రాత్రి 11 గంటల లోపు నువ్వు బయట నిలబడి ఇంటి గుమ్మం దాటిన తర్వాత నువ్వు ఆ యొక్క చంద్రకిరణాలు నీపై పడుతున్నప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు పరమేశ్వరుడు మనస్ఫూర్తిగా వేడుకో. సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 11 గంటల లోపు ఎలాగైనా సరే ఎలా వేడుకోవాలంటే, నాకు ఉద్యోగం రావాలని ఆశగా ఉందని చెప్పి అనుకో. నాకు ఉద్యోగం వచ్చింది, నేను సంతోషంగా ఉన్నాను అని పరమేశ్వరుడితో చెప్పుకో. అంటే భవిష్యత్తు గురించి ముందుగానే జరిగిందని చెప్పి నువ్వు ఊహించుకొని ఆ యొక్క కోరికను నువ్వు అడగాలనుకున్న మాట ఏదైతే ఉందో అది, అంటే సంతానం కలిగింది అని, సంతానం గురించి కోరిక ఉన్నటువంటి వారికి నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి ఉద్యోగం ముందుగానే వచ్చిందని ముందుగానే ఊహించుకొని అనుకోవాలన్నమాట. ఇక నేను సొంత ఇల్లు కట్టుకోవాలి, కట్టుకున్నాను, సంతోషంగా ఉన్నాను అని చెప్పి ముందుగానే భవిష్యత్తు గురించి నీ మనసులో ఏ కోరిక ఉన్నా కానీ అది తప్పకుండా నువ్వు కళ్ళు మూసుకొని ఆ యొక్క ఇష్ట దైవాన్ని ఎవరైనా కానీ, పరమేశ్వరుడు కానీ, మీ ఇష్ట దైవాన్ని కానీ ఎవరినైనా కానీ తప్పకుండా కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ, లేకుంటే ఓం సాయినాథాయ నమః, లేదంటే ఓం వెంకటేశ్వరాయ నమః అని ఈ విధంగా ఎలాగైనా సరే మీరు మీకున్నటువంటి ఇష్ట దైవాన్ని తలుచుకొని మీరు మెచ్చేటువంటి మీకు నమ్మకమైనటువంటి ఆ భగవంతుని మనసులో ఒక్కసారిగా తలుచుకొని పలానా కోరిక నాకు జరిగింది అని ముందుగానే నువ్వు భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో జరిగేటువంటి కొన్ని కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుగానే మీరు చెప్పుకుంటే కనుక నేను చెప్పినటువంటి ఈ సమయంలో మీరు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది యూనివర్సల్ మీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశంగా మీరు భావించండి. అలాగే రేపటి రోజున రాత్రి కూడా 11 గంటల దాకా చంద్రుడి యొక్క మనపై, అంటే ఆ చంద్రుడి యొక్క కిరణాలు ఉంటాయి కదండి, మనపై తప్పకుండా పడతాయన్నమాట. కాబట్టి రాత్రి 11 గంటల లోపు మీరు ఈ విధంగా కానీ ఎప్పుడైనా కానీ చేయండి. ఆ చంద్రుడి కిరణాలు తదేకంగా చూస్తూ చంద్రుడి వైపు అలా నా కోరిక నెరవేరింది, నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి మీరు అనుకుంటే కనుక మీ మనస్సులో ఉన్నటువంటి కోరిక అయినా కానీ ఇట్టే తీరిపోతుందన్నమాట. ఇదొక్కటి తప్పకుండా రేపటి రోజున పాటించు. ఇలా చాలా సంతోషంగా ఉంటావు. ఒక్కసారి కళ్ళు మూసుకున్న రూపాన్ని తలుచుకొని కాసేపు ఇలా ప్రశాంతంగా ఉండు. మనసులో ఏదైతే ఉన్నాయో ఆలోచనలన్నిటినీ కూడా నువ్వు పక్కన పెట్టి నా మాటలు మాత్రమే వింటూ ఉన్నట్లయితే కనుక నీకున్నటువంటి బాధలు, నీకున్నటువంటి కష్టాలన్నీ ఒక్కొక్కటిగా అర్థమయ్యేలా చేస్తాడా భగవంతుడు. నీ మనసంతా కూడా ఒకరోజు పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇదైతే అక్షర సత్యం, నిజం చెప్తున్నాను. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుంది అంటే నువ్వు కూడా ఊహించనివి ఊహించవన్నమాట. నీ బాబా చెప్పినట్లుగా నువ్వు తప్పకుండా చెయ్యి, సంతోషంగా ఉంటావు. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలైతే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. నువ్వు నీ కుటుంబంతో పాటుగా ఎంతో సంతోషంగా ఆనందంగా గడపబోతున్నావని నేను నీకు మరీ మరీ వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి నీ కష్టాలు ఏ సమస్యలైనా కానీ గుర్తు రాకుండా చేస్తాను. అంత మంచి జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. రేపటి నుండి నువ్వు అనవసరంగా ఆలోచించొద్దు. ఇక్కడ ఏది జరగడం లేదు, ఏది మారడం లేదు, జరిగేదంతా కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకో. ఏదాన్ని మనం ఆపలేము, ఏది ఆలోచించినా అనవసరం అవుతుంది. ఎవరికి కూడా కోపంతో బాధించాల్సిన పనే లేదు, ఎవరిని కూడా బాధ పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. నెగిటివ్ ఆలోచనలు అసలు నీ బుర్రలో కూడా రానివద్దు. నేను ఎలా బయటపడగలనని అనుకుంటూ ఉండు. ఆ తండ్రికి అన్నీ కూడా అప్పచెప్పావు కదా, ఇంకా బాధపడుతూ కూర్చుంటావా? గొప్ప భవిష్యత్ అందివ్వబోతున్నాను, తప్పకుండా సంతోషంగా నువ్వు ఆనందంగా ఉండు. ఏదైనా సరే నేను నీకు అన్నీ కూడా సిద్ధం చేసి ఉంచుతాను. నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. నేను నీకు వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను అంటున్నాను కదా. కష్టాలన్నీ కూడా నా దగ్గర విడిచిపెట్టడం అనేది తేలికైన పని, కానీ నువ్వు అలా చేయలేకపోతున్నావు. నువ్వు ప్రశాంతంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉంటావు. ఇంకా కష్టాలు, సమస్యలు వీటితో నీకు అసలు పనే లేదు. ఎందుకంటే నీకు అండగా తోడుగా నేను ఉండబోతున్నాను. ఇంకా ఇంతకు ముందు లేనని కాదు అర్థం, ఇంతకుముందు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నీకు నేను కర్మ ఫలితాలు అనుభవించాల్సిన వంటి సమయం, ఆ కర్మ ఫలితాల నుండి నువ్వు బయటపడుతున్నావు. ఆ సమయాన్ని నువ్వు దాటబోతున్నావు కాబట్టి నీకు శుభాకాంక్షలు. తప్పకుండా నీ మనసుకు కాస్త తేలికపరుచుకో, ప్రయత్నం చేయి. నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నమ్మకాన్ని అసలు విడిచిపెట్టుకోవద్దు. ఎన్నో శుభవార్తలు రాబోతున్నాయి అని చెప్పాను కదా. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, సంతానపరంగా, వివాహపరంగా ఇలా నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఏ శుభవార్త కోసం కావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్త రేపటి రోజున తప్పకుండా వినబోతున్నావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని బాబాగారు ఈ విధంగా తెలియపరిచారనమాట. ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు.